నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు Republic డే, గణతంత్ర దినోత్సవం. మనందరికీ తెలుసు, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు పదిహేనో తారీఖున మనందరికీ కూడా స్వేచ్ఛ స్వతంత్రులుగా బ్రిటిష్ పరిపాలనలో నుంచి ఎట్టకేలకు దేవుడు అనేక మంది నాయకులను బట్టి, సంఘ సంస్కర్తలను బట్టి, పోరాట యోధులను బట్టి స్వాతంత్రాన్ని తీసుకుని వచ్చారు. అయితే బ్రిటిష్ ప్రభుత్వం మనల్ని విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ మనందరం కూడా పోగై మళ్ళీ పరిపాలన అనేది చేపట్టడానికి చాలా కష్టమవుతున్న సమయంలో ఆయా నాయకులు బట్టి రాజ్యాంగము అనేది రాయించడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని సవరించి, ఆ రాజ్యాంగాన్ని సరిదిద్ది, ఆ రాజ్యాంగంలో ఉన్న లోపాలన్నింటినీ కూడా ఏది మంచిదో ఏది చెడుదో చూసి దాన్ని మరొకసారి సంస్కరించి డాక్టర్ అంబేద్కర్ ద్వారా జనవరి ఇరవై ఆరో తారీఖున దాన్ని అమల్లోకి పెట్టడం జరిగింది. అందుకనే ఇంతవరకు బ్రిటిష్ పరిపాలన నుంచి మనం అందరం కూడా పోరాడి గెలిచాం గనక ఈ పోరాటం యొక్క విజయాన్ని బట్టి మనం అందరం కూడా మనం మనం సంస్కరించుకోవాలని రాజ్యాంగాన్ని అమలుపరిచిన రోజు, రాజ్యాంగాన్ని ప్రజల్లోనికి తీసుకొచ్చిన రోజు, మళ్ళీ మనం అందరం స్వేచ్ఛాపరులమై మనుషుల పాలనలో నుంచి ప్రభుత్వ పాలనలోనికి వచ్చిన దినము ఈ Republic డే. అందుకని రిపబ్లిక్ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాం. ఇది ఈ రోజు యొక్క విశేషత ఏంటంటే రాజ్యాంగం అమల్లోకి రాబడిన దినము. దేవుని యొక్క వాక్యాన్ని మనం అందరం కూడా ధ్యానం చేసుకుంటూ మీ అందరికీ కూడా Republic డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. చాలా సంతోషం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మనం ఎలాగో స్వాతంత్రము యొక్క అనుభవాల్లోనే ఉన్నాం కనుక బైబిల్లో రాయబడిన ఒక స్వాతంత్రాన్ని గురించి మనం ఈరోజు నేర్చుకుందాం. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము, ప్రకటన ఇరవై ఒకటో అధ్యాయము ఏడవ వచనం. బైబిల్లో ఆఖరి పుస్తకం రెండు వందల నలభై ఒకటి ఏడవ వచనం.
జయించువాడు
ఓకే. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును.
వీటిని స్వతంత్రించుకును, నేను అతనికి దేవుడినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును.
చాలండి. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలిస్తే దేవుడు మనకి దేవుడై ఉండాలన్నా, మనం ఆయనకి కుమారులమై ఉండాలన్నా, మనలో నుండి దేవుడు కోరుకుంటున్న ఒక అనుభవాన్ని ఈరోజు మీ ముందు పెడుతున్నాను. నేనేమి మర్మాన్ని మర్మరాలు మీకు చెప్పట్లేదు, కానీ ఒక విషయాన్ని మీకు అర్థమయ్యేటట్లు చెప్తున్నాను. ఏంటి ఆ విషయము అంటే, మనం జయించాలి. దేవుడు ఎప్పుడూ కూడా మనం బానిస బ్రతుకు బ్రతకాలనో, ఒకరి కింద వెట్టి చాకరీ చేయాలనో కోరుకోడు. ఈరోజు కూడా బానిసత్వం చేయాలా, స్వేచ్ఛ స్వతంత్రంగా ఉండాలా అన్నది అది మన జన్మ హక్కు, రాజ్యాంగపు హక్కు. ఎవరికి వారుగా మనకి మనమే స్వేచ్ఛా పరులమై, అందుకని గలతీ ఐదు ఒకటిలో కూడా మన ప్రభు మనకిచ్చిన ఈ స్వాతంత్రాన్ని మనం అంట కలిగిన మనము దాస్యము అనే కాడి కిందకు వెళ్లకుండా మళ్ళీ దాసులుగా ఉండొద్దని గలతీ పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనంలో కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈరోజు మనం బైబిల్ గ్రంథములో మనకివ్వబడిన స్వాతంత్రం ఏంటి అంటే, జయిస్తే వీటిని మీరు స్వతంత్రించుకుందురు అంటున్నాడు. ఏ ఉన్నాయంటే వాటిని జయించాలి. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని మనం ఏం జయించాలి అంటే చాలా చెప్తాం. పాపాన్ని జయించాలి అంటాం. మన దేవుడు ఎవరయ్యా అంటే పాపాన్ని జయించిన వాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం కానించి మనం చదువుకుంటే, నాలో పాపం ఉన్నదని మీరు ఎవరైనా రూఢీపరచగలరా? నిజమే, యేసుక్రీస్తులో పాపం అని కనిపెట్టాలని మాట ద్వారా, ప్రవర్తన ద్వారా, నడవడిక ద్వారా పాపాన్ని ఆయన చూపించాలి అని అనేకులు ప్రయత్నించారు. అందుకని బైబిల్ చెప్తుంది, పాపము చేసేవాడే పాపానికి దాసుడుగా ఉంటాడు. అలా చదువుకుంటూ వెళ్తా ఉంటే దేవుని వాక్యాలు రాయబడుతుంది అక్కడ, యేసయ్య నాలో పాపమున్నదా అని ప్రశ్నించినప్పుడు ఆయన అయ్యా ఇదిగో ఇలా పాపం అని చెప్పడానికి ఎక్కడా కూడా ఆయన అవకాశం ఇవ్వల. ఆయన పుట్టుక పరిశుద్ధం, ఆయన మాట పరిశుద్ధం, ఆయన నడక పరిశుద్ధం, ఆయన శిలువ పరిశుద్ధం, ఆయన యొక్క మరణము పరిశుద్ధం, ఆయన పునరుద్ధానము పరిశుద్ధమే. యేసుక్రీస్తులో ఉన్న గొప్పతనం ఏంటయ్యా అంటే ఒక్క మాటలో చెప్పచ్చు, ఆయన పరిశుద్ధమైన దేవుడు.
అందుకని బైబిల్ చెప్తుంది, ఆయన ఎలాగైతే పరిశుద్ధంగా ఉన్నాడో మనం కూడా అలాగే ఉండాలి అన్నది ప్రభు యొక్క ఆలోచన. ఉండాలి అన్నది మీ వ్యక్తిగత యొక్క అనుభవం గనక ఉండడానికి ప్రయత్నించాలి. అలా ప్రయత్నించిన వాడు చూడండి, ఈ వైట్ షర్ట్కి మరకలు అంటించుకోవాలా వద్దా అనేది నా వ్యక్తిగత విషయం. అంటించుకుంటే చూడడానికి చిరాగ్గా కనబడతా, లేదు బాగానే ఉన్నాను ఏది మరకలు అంటించుకోలేదు అనుకోండి, చూసే వాళ్ళు కొంచెం ముచ్చటగా, కొంచెం ఆ తెలుపు రంగు ధనానికి కొంచెం అర్థమిచ్చేవాడిగా మనం ఉంటాం. దీనివల్ల ఏం కలుగుతుంది అంటే నలుగురిలో మంచి గుర్తింపు కలుగుతుంది. అదే మాపుకొని తిరిగామనుకోండి, చూసే వాళ్ళు అసహ్యపడతారు. అలాగే పరిశుద్ధత అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇది మన యేసుక్రీస్తు ప్రభు వారికి కలిగిన స్వభావం. దేవుడి దగ్గర నుంచి మనం ఏమైనా నేర్చుకోవచ్చు అని ఒకవేళ అనిపిస్తే, ఇదిగో యేసుక్రీస్తు దగ్గర ఏమి నేర్చుకోవచ్చు అంటే పరిశుద్ధతను మనం నేర్చుకోవచ్చు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు పాపాన్ని జయించిన దేవుడు. రెండవది, ఆయన యోహాను సువార్త పదహారు ముప్పై మూడులో అంటాడు, నేను లోకాన్ని జయించిన దేవుణ్ణి అంటాడు. ఏం జయించాడంట? లోకాన్ని. లోకంలో ఏమున్నాయి? మొదటి యోహాను పత్రిక రెండు పదహారు పదిహేడులో లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపడామం.
నేత్రాలు జీవం.
ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే, అందుకే నేను క్లుప్తంగా చెప్పుకుంటూ ముందుకెళ్ళిపోతున్నా. మనం కూడా లోకాన్ని జయించాలి. ఓ భక్తుడు లోకాన్ని దేంతో పోల్చాడంటే నీళ్లతో పోల్చాడు. భక్తి జీవితాన్ని పడవతో పోల్చాడు. ఏమండి, మనం చెరువులోనో కాలువలోనో వెళ్తున్నప్పుడు బోట్ వేసుకొని పడవ వేసుకొని నీళ్ళ మీద నీళ్ళ మీద బోట్ వేసుకొని వెళ్తాం. ఏమండి, పడవ కింద నీళ్ళు ఉండాలి కానీ పడవ లోపల నీళ్ళు ఉన్నాయి అనుకోండి, ఏమైంది? పడవ కింద నీళ్ళు ఉన్నాయి అనుకోండి, నీళ్ళ మీద పడవ ఉన్నా ఆ ప్రయాణం సాఫీగా సాగిద్ది, వెళ్ళాలనుకున్న గమ్యానికి చేరుతాం. అలా కాదండి, ఆ నీళ్లు పైన మనం ఉండడం ఏంటి, నీళ్ళే నాలో ఉంటే బాగుంటుందని చెప్పి ఆ నీళ్ళన్నీ తోడుకొని పడవలో వేసుకున్నాం అనుకోండి, పడవ మునిగిపోతుంది. లోకములో మనం ఉండాలి కానీ లోకంలో ఉన్నవన్నీ అంటించుకోమాకండి. మనకి దేవుడు ఇచ్చాడు, వాటిని తినండి, వాటిని దేవుడు చేయకండి. ఇచ్చినది అనుభవించండి, ఇచ్చిన దాన్ని బట్టి కృతజ్ఞతలు ప్రభువుకు కలిగి ఉండండి. కానీ ఈరోజు ప్రియులారా, సృష్టికర్తను విడిచి సృష్టమును పూజిస్తుంది లోకం. అందుకని బైబిల్ చెప్తుంది, నేను లోకాన్ని జయించాను, మీరు కూడా లోకాన్ని జయించారు. ఇక మూడవది ప్రభు చెప్తున్నారు, మొదటి యోహాను మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు వచనాల్లో, ఆ మరణమా నీ ముళ్ళు ఎక్కడ? మరణమా నీ విజయం ఎక్కడ? మరణపు ముళ్ళును విరిచిన జయశీలుడు మన ప్రభు యేసుక్రీస్తు. కాబట్టి మనమందరం కూడా మనకి దేవుడిచ్చిన లేదా ఈ లోకం ఇచ్చిన మరణాన్ని జయించాలి. యేసుక్రీస్తునందు విశ్వసించిన మనము, నమ్మి బాప్తీసం పొందిన మనము పునరుద్ధానమే తిరిగి లెగిస్తామని బైబిల్ చెబుతుంది. యేసు ఎలాగైతే మరణించి తిరిగి లేచాడో, ఒకవేళ మరణిస్తే మనం కూడా తిరిగి లెగుస్తాం. ఒకవేళ మరణించకపోతే ప్రభు యొక్క రాకడ వచ్చేస్తే ఆయనతో పాటు ఎత్తబడతాం, జయవీరులుగా దేవుని దగ్గర కొనిపోబడతాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం ఒకటే, మనము జయించాలి, లోకాన్ని జయించాలి, పాపాన్ని జయించాలి, పాతాళపు యొక్క మరణాన్ని అనగా రెండవ మరణాన్ని సైతము కూడా జయించి మృత్యుంజయుడు తిరిగి లేచి ఆయనతో పాటు యుగ యుగములు నివాసం కలిగేటట్లుగా మనం ఉండాలి. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అని అంటే జయించు వారికే. మీరు ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం మూడో అధ్యాయం చదువుకుంటే ఏమండి, ఏడు సంఘాలతో యోహానుతో దేవుడు చెప్తున్నాడు. ఏడు సంఘాల్లో ఏడు లోపాలు ఉన్నాయంట. ఈ ఏడు లోపాలు జయించుకుంటూ వెళ్తే ఏమంటే ఒక చోట అంటాడు, నేను నీకు జీవవృక్ష ఫలాన్ని ఇస్తాను, ఇంకో చోట మరుగైన మన్నాన్ని ఇస్తా, నిన్ను స్తంభంగా చేస్తా, నీ పేరు జీవగ్రంథంలో రాస్తా, ఏమండి నేను పరదేశకు తీసుకుని వెళ్తా, నాతో ఉండులాగా. ఇలాంటి అనుభవాలన్నీ కూడా ఎవరికి ఇస్తాను అంటే భూమి మీద జయించే వాళ్ళకే. ఎప్పుడైనా సరే పరుగు పందెంలో ఫస్ట్ ఇచ్చినోడికి బహుమానం ఇస్తారు, కానీ ఏమంటే లాస్ట్ వచ్చినోడికి బహుమానం ఇస్తారా? ఎందుకనంటే పోరాడాడు, జయించాడు, గెలిచాడు. మన దేవుడు గెలుపును దేనితో పోల్చాడంటే స్వాతంత్రంతో పోల్చాడు. జయించే వాళ్ళందరూ స్వతంత్రించుకుంటారు అన్నాడు. ఏం జయించాలో చెప్పాను. అయితే ఇప్పుడు ఈ లోకంలో పాపాన్ని, శాపాన్ని, లోకాన్ని అన్నిటి మీద జయం పొందామనుకోండి, దేవుడు మన దేన్ని స్వతంత్రించుకొని ఇస్తాడు? దేనికి మనం స్వతంత్రం అవుతాం? ఈరోజు బ్రిటిష్ ప్రభుత్వం మీద గెలిచాం కాబట్టి మనం తినే తిండి కానీ పన్ను కట్టకుండా, మనం నడిచే నడక పడక అన్నిటి మీద మన మీద ఒక హక్కు లేకుండా ఏమంటే అన్నిటినీ స్వతంత్రంగా అనుభవించగలుగుతున్నాం. అదే బ్రిటిష్ పరిపాలనలో ప్రతీది కూడా ఏమంటే మోచేతి నీళ్లు తాగే అనుభవాల్లో ఉండేవాళ్ళు. కాబట్టి ఒకరి కింద బానిసలుగా బ్రతికాం, దేనికి స్వతంత్రత లేదు. ఈరోజు దేవుని మహాకృప, పోరాట పోరు యొక్క యోధుల యొక్క ప్రయాస బట్టి స్వేచ్ఛ స్వాతంత్రాన్ని మనం కలిగి ఉన్నాం. ఏదేమైనప్పటికీ ప్రేమ దేవుని బిడ్డలారా, వేటిని స్వతంత్రించుకుంటాం అన్నది ఈరోజు ఒక మూడు నాలుగు విషయాలు చెప్పి నేను ముగించేస్తాను. చూద్దాం రండి, దేవుని యొక్క వాక్యాన్ని సెలవిస్తుంది.
మొదటి మనం గమనించిన వారమైతే సామెతల గ్రంథం, సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ముప్పై ఐదవ వచనాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. జ్ఞాని అయిన సొలొమోను మహారాజు ఈ మాటలు రాస్తూ ఇలా అంటున్నాడు,
జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకుందురు.
జ్ఞానులు స్వతంత్రతను సారీ ఘనతను స్వతంత్రించుకుందురు.
ఘనతను.
చాలంటండి. నువ్వు పాపము గెలవడంలో జ్ఞానివైతే, లోకాన్ని గెలవడంలో జ్ఞానివైతే, ప్రభువు కొరకు బ్రతకడంలో జ్ఞానివైతే, ఇదిగో మన దేవుడంట దేన్ని స్వతంత్రించుకోవడానికి అవకాశం ఇస్తాడంటే ఘనతను అనేది ప్రభు చెప్తున్నాడు. దేవుడు మనందరినీ ఘనపరిచాడు. ఈరోజు ఎవరో పొగడాలి, ఎవరో మనల్ని మెప్పించాలి అనే ప్రయత్నాలు ఎక్కువ అవుతున్నాయి నేటి దినాల్లో. ఆల్రెడీ దేవుడు నిన్ను ఘనపరచడానికి, ఘనతను నీకు ఇవ్వడానికి దేవుడు మనకి స్వాతంత్రాన్ని ఇచ్చాడు. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈరోజు మనం దేన్ని స్వతంత్రించుకుంటాం అని కనుక వస్తే ఘనతను స్వతంత్రించుకుంటాం. సంఘములో దేవుడు సేవకుడికో ఘనత ఇచ్చాడు, విశ్వాసికో ఘనత ఇచ్చాడు. ఏంటో చూద్దాం రండి. విశ్వాసికున్న ఘనత ఏంటి? రెండు రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. రెండు రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఒక దినమందు ఎలీషా షూనేమి పట్టణమునకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనముకు రమ్మని అతడు బలవంతం చేసెను.
ఆ ఆ చూడండి, ఈమె పేరు రాయలేదు. ఆమె షునేమీయు పట్టణస్థురాలు. ఈమెకున్న అనుభవం ఏంటి? భార్య పిల్లయింది ఈమెకి, కానీ పిల్లలు లేరు. పిల్లలు లేని వారు ఊరంతా గొడ్రాలు అని పిలుస్తుంది. ఈమెకు పిల్లలు లేరు, కానీ ఈమె కంటే దేవుడి మీదను ఆ ప్రాంతంలో ఉన్న దైవజనుల మీదను అపారమైన విశ్వాసం ఉందంటండి. ఆ విశ్వాసాన్ని బట్టి ప్రభు ఆమెకు ఏమని పేరు పెట్టి బైబిల్ గ్రంథంలో రాయించారు అంటే గనురాలు. ఒకరు పొగడలా, ఆమెకు బిరుదెవలా, కానీ బైబిల్ చెప్తుంది మన దేవుడు ఒక వ్యక్తి జీవితంలో విశ్వాసం కనుక ఉంటే ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు ఒక విశ్వాసికి ఇచ్చే బిరుదేంటి అంటే గనురాలు. ఇది ప్రభు దగ్గర నుంచి మనం స్వతంత్రించుకోవాలి. మనుషుల యొక్క మెప్పు, కొరింథీ పత్రికలో మనుషుల మెప్పు కోసం చూడక ప్రభు యొక్క మెప్పు కోసం మనం చూడాలంట.
ప్రభువుని మెప్పించగలగాలి. దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందుకోగలిగితే ఆ దీవెన వేరుగా ఉంటుంది. ఈమె చూడండి, ఈమెను గురించి రాస్తూ ఆ ప్రాంతంలో ఉన్న దైవజనుడిని ఏమంటే ఆ దైవజనుడి కోసం ఒక ఇంటి మీద ఒక చిన్న గది కట్టించడం, ఆ దైవజనుడు పడుకోవడానికి మంచం, తినడానికి కంచం, ఉండడానికి బల్ల, ఏమంటే దీపం, ఇవన్నీ పెట్టించి ఒక పీట. ఆ దైవజనుడు అంటుంది, అయ్యా దైవజనుడా, నువ్వు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడల్లా మా ఇంటికాడ భోజనం చేయాలి, మా ఇంటికాడ మీరు విశ్రమించాలి. కాబట్టి ఆమెను గూర్చి చెబుతున్న బైబిల్ మాటలు ఏంటి అంటే, ఆమె షునేమి పట్టణస్తురాలే, కానీ ఆమె పేరు ముఖ్యం కాదు. ప్రభు ఆమెకి ఇచ్చిన ఘనత ఏంటి అంటే ఆమె గనురాలు అంటున్నాడు. మనమందరం కూడా దేవుని దగ్గర నుంచి ఎలాంటి ఘనతను పొందుకోవాలి. దీన్ని స్వతంత్రించుకోవడానికి దేవుడు మనకు ఒక ఆధిక్యతనిచ్చాడు. అలాగే ఒక విశ్వాసతకి ఎలాగైతే ఘనత ఇచ్చాడో, ఒక దైవజనుడు కూడా చూడండి ఏమని పిలుస్తున్నాడు. మొదటి సమూయేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం. దైవజనుడికి దేవుడు ఇచ్చిన ఘనత చూద్దాం. మొదటి సమూయేలు తొమ్మిది ఆరు.
వాడు ఇదిగో ఈ పట్టణంలో దైవజనుడు ఒకడు ఉన్నాడు,
ఆ ఈ పట్టణములో దైవజనుడు ఒకడు ఉన్నాడు, అతడు బహు గనుడు.
అతడు బహు గనుడు గనుడు
ఆ ఎందుకని ఆ గనుడు?
అతడు ఏ మాట చెప్పును
అతడు ఏ మాట చెప్పునో ఆ మాట నెరవేరును.
ఆ మాట నెరవేరును.
చూడండి, దైవజనుడి యొక్క ఆధిక్యత ఎక్కడ ఉంటది అంటే నోటి మాటను బట్టి ఉంటుంది. ఎందుకో తెలుసా? దైవజనుడు మాట దేవుని మాట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు ప్రియులారా, అందుకే నేను ఎక్కువ దైవజనులు చెప్తూ ఉంటాను, విస్తారంగా మాట్లాడద్దు ఎవరితోనైనా సరే. మాటలు పొదుపుగా ఉండాలి కొన్ని చోట్ల. దేవుని వాక్యానికి ధారాళంగా మాట్లాడు తప్పులేదు, కానీ మిగతా సమయంలో మితానుసారంగా మనం జీవించాలి. వాగుడికే పిట్టలా ఉండకూడదంట. దైవజనుడికి ఘనత ఏంటి అంటే తన నోరే. దేవుడు వారికి ఇచ్చిన నోటి యొక్క మాటే వారికి ఆధిక్యత. సమూయేలుని గురించి మాట్లాడుతూ అతడు ప్రవర్త, దీర్ఘదర్శి, దైవజనుడు. అతని గురించి ఏమని రాసింది బైబిల్ అంటే అతడు ఘనతకెక్కినవాడు. ఏంటండి ఆయన ఘనత అంటే దైవజనుడి యొక్క నోటి మాటే అతనికి ఘనత. విశ్వాసి, నీ విశ్వాసము దేవుడు ఘనతగా ఇచ్చాడు. దైవజనుడా, నీ మాటని దేవుడు ఘనతగా ఇచ్చాడు. కాబట్టి వీటిని మనం ఎప్పుడు స్వతంత్రించుకోగలుగుతామో తెలుసా? మనం ఈ లోకాన్ని జయించినప్పుడు, పాపాన్ని జయించినప్పుడు, ఏమండి మనకున్న రెండవ మరణాన్ని మనం జయించినప్పుడు మన మాటకి, మన ప్రవర్తనకి, మన తీరుకి ఒక అర్థం వస్తుంది. అందుకని బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఈరోజు మీరు పాపాన్ని జయించిన వారైతే, లోకాన్ని జయించిన వారైతే, రెండవ మరణం అనే ఈ యొక్క మరణాన్ని జయించిన వారైతే, అంటే నమ్మి బాప్తీసం పొందిన వారైతే, మీ నోటి మాటకిని విలువ, మీ విశ్వాసానికి దేవుడు విలువనిస్తాడు. అందుకని బైబిల్ గురించి ఒక మాట రాయబడుతూ ఉంటుంది ప్రియమైన దేవుని బిడ్డలారా.
మనం చూసిన వారమైతే మన దేవుడంట మనలను ఘనతా స్వతంత్రులుగా చేయడానికి ఇష్టపడుతున్నాడు. అందుకని మనల్ని దేవుడు ఏమని పిలిచాడంటే జ్ఞానులు ఘనతకు ఘనతను స్వతంత్రించుకుందరు అనే మాటను మనం చూస్తాం. కాబట్టి మొట్టమొదటిగా మనం దేన్ని స్వతంత్రించుకుంటామంటే దేవుడు మనకిచ్చిన ఘనతను మనము స్వతంత్రించుకుంటాం. రెండో మాట చూద్దాం రెండు ప్రియులారా. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ఇరవై రెండవ వచనం. కీర్తన ముప్పై ఏడు ఇరవై రెండు.
యెహోవా ఆశీర్వాదం నొందిన వారు
యెహోవా ఆశీర్వాదము నొందినవాడు భూమిని స్వతంత్రించుకొందరు.
భూమిని స్వతంత్రించుకుందురు.
దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. దేవుని ఆశీర్వాదము నొందిన వాడంట భూమిని స్వతంత్రించుకుంటాడు. ఈరోజు చాలా మందికి పాడి పంట పశువులు ఉన్నాయి. చాలా మంది జీవితాల్లో భూమి అనగా ప్రజలు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే ప్రజలే అన్నారు ఓ భక్తుడు. ఈరోజు మన కుటుంబంలో దీవెన, మన వ్యాపారంలో దీవెన, చేతి పనుల్లో దీవెన ఎందుకు మనం స్వతంత్రించుకోలేకపోతున్నాం? ఎందుకు మన వ్యాపారాల్లో దీవెన కలగట్లేకపోతుందంటే దేవుని ఆశీర్వాదాలు లేవు. అందుకనే మాలాంటి దైవజనులు ఒక పుట్టినరోజు వివాహం ఏదో జరిగినప్పుడు కానీ మాట్లాడే ఒక మాటలో ఏంటి అంటే దేవుని దయందును ఆ మనుషుల దయందును వర్ధన. ఈరోజు ప్రియుల పుట్టినరోజు రాగానే తల్లిదండ్రులు కాలుకి నమస్కరిస్తారు, తప్పలేదు, నేను కాదన్న. కానీ అంతకంటే ముఖ్యం ఏంటి అంటే దేవుడి దీ కంటే ఆ మనుషుల దీవెన కంటే ముందు ఎవరి దీవెన కావాలి? దేవుని దయ కావాలి. దేవుని దీవెన, యెహోవా ఆశీర్వాదము ఎవరిని మనందరి జీవితంలో భూమిని స్వతంత్రించుకున్నట్లుగా చేస్తుందట. కొంతమంది వాళ్ళు ఏమంటారంటే కొన్నింటి మీద నెపం వేస్తారు. చూడండి, కొంతమంది భూమి చాలా ఆశీర్వాదకరమైంది, విత్తనం వేస్తే వెంటనే మొక్క వస్తుంది, మొక్క వెంటనే పంటనిస్తుంది. కొంతమంది చూడండి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏం రాదంట, భూమి యొక్క సారం, భూమి యొక్క ఆశీర్వాదాలు పొందుకోలేరు. వాళ్ళ వ్యాపారాలు ఎందుకు ముందుకు సాగవు? కారణం ఏంటి అంటే ఎవరి ఆశీర్వాదం లేదంటే దేవుని ఆశీర్వాదం. కాబట్టి ఈరోజు దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాన్ని అనే భూమిని స్వతంత్రించుకోవాలి అంటే మనం జయించే వారంగా ఉండాలి. అప్పుడు దేవుడి గురించి బైబిల్లో మాట ఉంటుంది. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం చదువుకుంటే, బైబిల్ మీరు ఇంటికి వెళ్ళాక ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి నుండి పద్నాలుగు వచనాలు చదివితేనండి ఇరవై ఎనిమిది ఆశీర్వాదాలు ఉన్నాయి. ఈ ఆశీర్వాదాలన్నిటికీ ఒకటే మాట అన్నాడు, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినాలి.
ఈ బైబిల్లో ఉన్న ప్రతి మాట ఏదైతే ఉందో దాన్ని విని దాని చప్పున నడుచుకొని జీవిస్తే దేవుడంట బయటికి వెళ్ళినప్పుడు దీవెన, లోపలికి వచ్చినప్పుడు దీవెన, చేను దీవెన, పంట దీవెన, గొర్రెల దీవెన, మేకల దీవెన. ఏమండి, అలాగే మనం చూసిన వారమైతే చేతి దీవెన, నడక దీవెన, పడక దీవెన, శత్రువుల మీద కూడా దీవెన, రాజ్యాల మీద దీవెన, అప్పుల మీద దీవెన. కాబట్టి ప్రతీది స్వతంత్రించుకోవాలంటే దేవుని దీవెన. ఆ దీవెన ఎప్పుడు వస్తుందంటే ఆయన మాట శ్రద్ధగా విన్నప్పుడు, వాక్యానుసారంగా జీవించినప్పుడు. చిచి, లోకంలో నాకు ఏది నాకొద్దు, ఈ త్రాగు నాకొద్దు, ఈ వ్యభిచారం నాకొద్దు, ఈ పనికి మాలే నాకొద్దు, లోకంలో నేను ఉండాలి కానీ లోకం నాలో రాకుండా చూసుకోవాలంటూ ఎవరైతే జయించు వారుగా ఉంటారో వారు దేవుడు స్వతంత్రించుకునే వారుగా మారుస్తాడంట. ఇంకో మాట చెప్పి నేను ముగించేస్తాను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చదువుకుంటే, నా నామము నిమిత్తము అన్నదమ్ములైనను అక్కచెల్లులైనను తల్లిదండ్రులైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలైనను భూములైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వాడును నూరట్ల ఫలము పొందు. ఇదిగో ఇది గాక నిత్యము జీవమును స్వతంత్రించుకొనును. కొంతమంది పెళ్ళిళ్ళు మానేస్తారు, నేను కాదన్ను. కొంతమంది సేవకు వచ్చినప్పుడు కుటుంబాన్ని విడిచిపెడతారు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, భార్య. ఇవన్నిటికంటే ఇవన్నిటికంటే నిత్య జీవాన్ని మనం స్వతంత్రించుకోవాలి. పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి అంటే భార్య భర్తలు మానేమనో కుటుంబాన్ని విడిచిపెట్టమని దేవుడు చెప్పాల. దేన్ని విడిచిపెట్టాలో దాన్ని విడిచిపెట్టాలి. అంతెందుకండి, ఎవరైనా సరే బాప్తీసం పొందండి అయ్యా అన్నాం అనుకో, ఏం విడిచిపెట్టాలి? లోకాన్ని, లోకపు ఆశల్ని, లోకపు పోకడల్ని విడిచిపెట్టాలి. ఇది విడవలేక యేసుక్రీస్తుని విడిచిపెట్టేస్తాం. బాప్తీసం పొందుకుంటే ఏమొస్తుంది? మనుషులు నిన్ను పెళ్ళికి పిలవరేమో, చుట్టాలకి చుట్టాల దగ్గర నీకు విలువ ఎవరేమో, కానీ నిత్య జీవానికి మనం వారసులం అవుతాం. నిత్య జీవానికి మనం వారసులం అవుతాం గనక ఈ లోకములో ఉన్న వాటిని వాటిని ఏది విడిచిపెట్టాలో వాటిని విడిచిపెట్టగలిగితే, నేను అంటాను తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, భార్యాభర్తలు, ఏమంటే అక్క చెల్లెళ్ళు విడిచిపెట్టమని నేను అంటలేదు, కానీ ఈ లోకములో ఉన్న శరీరాశ, నేత్రాశ, జీవపడంబము, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఏది జయించాలి? లోకాన్ని జయించాలి, పాపాన్ని జయించాలి, అలాగే శరీరం మీద ఉన్న కోరికలను జయించాలి. రెండవ మరణానికి వెళ్ళాలి అంటే ఈ భూమి మీద రెండు సార్లు చనిపోతారు. ఒకటి బాప్తిస్మం. బాప్తీసం పొందినప్పుడు మొదటిసారిగా చనిపోతాం. శరీరం మీద ఉన్న ప్రతి దానికి మన హక్కును కోల్పోయి ప్రభువుకి జీవితాన్ని ఇచ్చి, ప్రభువా నువ్వు నాకు ఇచ్చిన జీవితం, నా బ్రతుకంతా కూడా నీ కొరకే బ్రతుకుతా, నీ సేవే చేసుకుంటూ బ్రతుకుతా, పాటలు పాడుతూ బ్రతుకుతా, పరిశుద్ధంగా బ్రతుకుతా, నిత్య నీ రాజ్యముని కొరకు బ్రతుకుతానని ఏమండి నిత్య జీవం కొరకు మనం బ్రతకగలుగుతూ ప్రతి నెల బలారాధనలో పాలు పొందుతూ రొట్టె ద్రాక్షరసమును పుచ్చుకొని ప్రభు యొక్క శరీర రక్తాల్లో పాలు పొందిన వారమైతే మనందరికీ దేవుడు దేన్ని స్వతంత్రించుకొని ఇస్తాడంటే పరలోక రాజ్యంలో మన కొరకు సిద్ధపరిచిన ఆ రాజ్యమైన నిత్య జీవాన్ని మనం దేవుడు స్వతంత్రించుకున్నట్లు చేస్తాడు. దేవునికి మహిమ కలుగును కాక. అందుకని దేవుడు చెప్పాడు, వీటిని స్వతంత్రించుకోవాలంటే ఈ లోకములో పాపాన్ని జయించు. పుడుతూ రాల సిగరెట్లు, పుడుతూ తాగలేదు మనం మందు, వీటిని జయించి. వీటిని కాదనుకో, లోకములో ఉన్న ఈ ఆహారాలు అలవాట్లను వదులుకో. అలాగే రెండవది మనం గమనించిన వారిని లోకపు యొక్క ఆశలను వదులుకో. మూడవది ప్రభువు కొరకు బ్రతకడానికి నమ్మి బాప్తీసం పొందు. రెండవ మరణాన్ని గెలుస్తాం. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, వీటిని గనక జయిస్తే వీటిని స్వతంత్రించుకుంటాం. వీటిని దేవుడిచ్చి ఘనతను స్వతంత్రించుకుంటాం, అలాగే దేవుడిచ్చిన భూమిని స్వతంత్రించుకుంటాం, దేవుడిచ్చిన నిత్య జీవాన్ని మనం స్వతంత్రించుకుంటాం. కాబట్టి అలా స్వతంత్రించుకోవడానికి ప్రభు ఈ భూలోకాన్ని మన కొరకు జన్మించి మరణించి మృత్యుంజయుడై తిరిగి లేచాడు. అటు ప్రభు కొరకు సిద్ధ మనసుతో పరిశుద్ధమైన జీవితాన్ని కలుగుందాం. దేవుడి మాటలు దీవించును గాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.